ఇటీవల నిత్య పెళ్లి కూతురు బేతవీర దుర్గా నీలిమపై కేసు నమోదు కావడంతో బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. సోమవారం నర్సాపురం, పాలకొల్లు, కొవ్వూరు పట్టణాలకు చెందిన ముగ్గురు బాధితులు జిల్లా ఎస్పీ కృష్ణారావును కలిసి ఫిర్యాదు చేశారు. తమలాగా మరెవరూ మోసపోకుండా ఉండేందుకు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశామన్నారు. నిత్య పెళ్లి కూతురు కాజేసిన సొమ్మును తిరిగి తమకు ఇప్పించాలని బాధితులు ఫిర్యాదులు పేర్కొన్నారు.
ఇలా ఎన్ని కుటుంబాలు పాడు చేస్తారని మేము ఒకళ్ళండి. మేము కోనసీమ అమలాపురం వచ్చామండి. జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్కి వచ్చామండి.
ఎస్పీ గారు ఆఫీస్.
ఇక్కడ ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చాము. మేము మాకు న్యాయం చేయమని కోరి వచ్చామండి. ఈ అమ్మాయి నిచ్చి పెళ్లి కూతురండి. ఈ అమ్మాయి తల్లి ఈవిడ. ఎందుకంటే వీళ్ళండి చాలా చాలా మోసం అండి. ఎలా చేస్తారంటే వీళ్ళండి చాలా ఒక ఎవరైనా పెళ్ళించి వాళ్ళ పెళ్ళికి మాకు కొంచెం అవసరం ఉందని వాళ్ళు వచ్చారండి, గుర్తించి వచ్చారండి. వచ్చి వాళ్ళు మమ్మల్ని రమ్మన్నారు, అక్కడ రప్పించారు. రప్పించి కొంచెం మాకు డబ్బు అవసరం ఉందని చెప్పారండి. మాకు మేము ఫస్ట్ పెళ్ళి అని చెప్పారు.
గణేష్,
ఫస్ట్ పెళ్ళి కాబట్టి మాకు అవసరమ్మా, మేము ఇలా డబ్బులు కూడా తీసుకుని కాదని అంతగా ఎంతో ఓదార్చినట్టు ఓదార్చి డబ్బు తీసుకుని చాలా చాలా మానసికంగా వాళ్ళు మమ్మల్ని హింసించి ఈరోజు మళ్ళీ మా మీద కేసు పెట్టి మమ్మల్ని చాలా చాలా బాధ పెడుతున్నారండి వీళ్ళండి.
హలో గణేష్, గణేష్, సరే, ఒక చిన్నది మీడియాలో ఉన్నాను.
కాబట్టి వీళ్ళకి మాతో పాటు ఇంకా 12 మందిని కూడా ఈవిడ పెళ్ళి నిచ్చి పెళ్లి కూతురండి ఈవిడండి. ఇప్పుడు 12 మందిని పెళ్లి చేసుకుంటే ఎన్ని కుటుంబాలు పాడు చేస్తారు, ఎన్ని జీవితాలు పాడు చేస్తుందని మేము కోనసీమ ఇక్కడ ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చామండి. న్యాయం చేయమని కోరుతున్నామండి. ఇలా మాత్రం చాలా గట్టిగా మాత్రం మీరు చెప్పకపోతే ఇలాంటి వాళ్ళకి ఎంతోమంది మోసపోయి ఎంతోమంది చచ్చిపోతారండి. వీళ్ళకి మాత్రం అమలాపురంలో వీళ్ళని అరెస్ట్ చేయాలని, వీళ్ళ మీద కేసు ఎఫ్ఐఆర్ చేయాలని మేము కోరుతున్నామండి. ఎంత డబ్బు తీసుకుని ఎంతమందిని నాశనం చేస్తున్నారు, ఎన్ని కుటుంబాలు పాడు చేస్తున్నారు, వీళ్ళు తప్పనిసరిగా వీళ్ళని అరెస్ట్ చేయాలని మేము కోరుతున్నామండి. వీళ్ళు ఏమని అంటే.